పొజిషన్ బాగుంది లేదు చూసి.
నాకు చూడు. వాడు మొత్తం కనిపిస్తున్నాడు. కూర్చోనమ్మా, అది తీసుకో. అంటుకుంటుందా గాలికి?
చాలా పడితే
అబ్బో! తారు బాబు. చూడండి, 50K subscriber అయిన తార్ బాబు ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకున్న అందరికీ చాలా చాలా thanks అండి. అందరికీ అందరికీ పేరు పేరున అందరు సపోర్ట్ చేసినారు మా తార్ బాబుని.
ధన్యవాదాలు. అందరూ బాగా సపోర్ట్ చేసినారు.
ఇలాగే సపోర్ట్ చేయాలని మంచిగా చూసుకుంటున్నారు అందరు.
చేయండి, మంచిగా చేయండి. అందరికీ ఆశీర్వాదాలు ఇస్తుంది.
తార్బాబుని చాలా ప్రేమిస్తున్నారు. అందరికి thanks చెప్పు నాన్న, thank you చెప్పు, thank you చెప్పు, thank you.
అందరికీ Thanks.
అందరికి thank you అండి.
అందరూ బాగుండాలి చెప్పు సార్.
ఇలాగే సపోర్ట్ ఇవ్వండి.
అందరూ మంచిగా ఉండాలి, మీరు బాగుండాలి, అందరూ బాగుండాలి,
మళ్ళీ తార్బాబు తొందరలోనే 1K. చాలా బాగా ఆదరిస్తున్నారు తార్బాబుని. అతి తొందరలోనే 50K అయినారండి తార్బాబుకి. 1 ఇయర్ కూడా కాలేదు మేము ఛానల్ స్టార్ట్ చేసి అయితే, కానీ ఎంత బాగా సపోర్ట్ ఇచ్చినారు, ఎంత బాగా చూస్తున్నారో మాకు చాలా హ్యాపీగా ఉందండి. మీరు ఇలాగే ఆదరించాలని మనస్ఫూర్తి కోరుకుంటూ ఇలాగే సపోర్ట్ ఇవ్వండి మా తార్బాబుని. ఇది చూడండి ఎలా క్యూట్గా ఎంతసేపు ఎట్లా చూస్తున్నాడో చూడండి.
అందరూ బాగుండాలి చెప్పు. అందరు బాగుండాలి, అందరూ
ఎంత బాగుండాలి, మీరు ఎంత బాగుండాలి, అందులో మా తార్బాబు కూడా ఉండాలి.
అందరూ సార్ బాగుండాలి.
చూడు ఎలా చూస్తున్నాడో. చేసుకోండి, షేర్ చేయండి.
అందరికి ఆశీర్వాదాలు ఇస్తున్నాడు.
పట్టుకో, నువ్వు పట్టుకో.
బర్త్డే. ఇక్కడ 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 మిక్కీ మిక్కీ
ఇక్కడ చూడండి, ఇక్కడ చూడు, ఇక్కడ మిక్కీ కట్ చేయనా ప్లీజ్. అదే హ్యాపీగా ఉంది. మా తార్ బాబు 50K అయినాడండి. ఇలాగే సపోర్ట్ ఇవ్వాలని మనస్ఫూర్తి కోరుకుంటూ 100K కావాలని మా తార్ బాబుని అందరు ఆదరిస్తున్నారు, ఎంతో ప్రేమగా చూస్తున్నారు,
అందరూ బాగుండాలి, అందరూ
బాగా చేస్తున్నారండి.
బాగాలని కోరుకుంటుంది.
సపోర్ట్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడు ఎలా చేస్తున్నాడు. తరపున తార్బాబుకి.
అందరికి పెట్టు నాన్న, అందరం తిందాం రండి. మళ్ళీ 1Kకి సబ్స్క్రైబ్ చేసుకొని కేక్ కట్ చేస్తే పెద్దది అన్న. మీ అందరి సపోర్టే అంతా మీ వల్లనే అని చెప్పు. థోర్ బాబు, హాయ్ చెప్పు.
అందరికి ఆశీర్వాదాలు. అందరికీ ఆశీర్వాదాలు.
హాయ్ ఫ్రెండ్స్. చూడండి, అందరికి హాయ్ అండి.
అందరు బాగుండాలి.
థోర్ బాబు thank you చెప్తున్నాడు.
అందరికి thank you, అందరు బాగుండాలి.
కదా, thank you చెప్తున్నాడు. చూడు ఎలా చూస్తున్నాడు చూడండి అది.
దట్ అట్టది.
Thank you. అందరికి పేరు పేరు thank you. Subscribe చేసుకున్న వాళ్ళకి, చేసుకున్న వాళ్ళకి, చూసిన వాళ్ళకు thank you అండి. Very very thank you.
Video చూసేవాళ్ళు.
రోజు చూసే వాళ్ళకైతే మెనీ మెనీ చాలా చాలా thanks అండి.
రోజు చూసేవాళ్ళు, అందరూ చూసేవాళ్ళు కూడా.
చాలా ప్రతి వీడియోకైతే పాపం చాలా ప్రేమగా ఎంత ఓపికతోనో చూస్తారో వాళ్ళకైతే మరీ మరీ thanks అండి. థోర్ బాబు తరపున, మా తరపున, మా ఫ్యామిలీ తరపున.
అందరికీ అని చెప్పు, అందరికీ ధన్యవాదాలు.
చాలా బాగా చూస్తున్నారు.
అందరికీ ధన్యవాదాలు. అందరూ బాగా
కదా, బాగా సపోర్ట్ ఇస్తున్నారు థోర్ బాబుకి అయితే. రోజు అయితే వీడియో, వాళ్ళ వీడియో వెంటనే అప్లోడ్ అయిపోతేనే చాలండి, ఫస్ట్ వచ్చేస్తారు పాపం, కామెంట్స్ పెట్టేస్తారు. చాలా thanks అన్న అందరికీ, చూసిన వాళ్ళకి, తమ్ముళ్ళకు, అన్నలకు, చెల్లెళ్ళకు థోర్ బాబు తరపున, థోర్ బాబు.